కానీ ఆయన క్రైసిస్లో అంటే అంత వయసులో ఉండి కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా నాన్న నువ్వు తిన్నావా నాన్న, భోంచేసావా, నీకు ఎలా ఉంది, ఏం దెబ్బలు తగిలినాయా, ఇంకోటి అయింది అడగలేకపోయావు ఏంటి అంటే, ఇది every son most or every daughter they fail because భయము, లేకపోతే ఎందుకు లేను నేనేం నేను ఎందుకు నేను చెప్పాలని అంటే చెప్పాల్సి నేను చెప్తే ఇంకోళ్ళు వినాలి వినాలి లేకపోతే ఏదో మన వరకు చెప్పేంత అది ఎప్పుడో లేదు. నేను ఏమంటానంటే, you go to your father and sit with you, అడుగు నాన్న నువ్వు ఎట్లా ఉన్నావు నాన్న అడగండి, దగ్గరికి వెళ్ళండి, hug your father, kiss him, ఆయన ఎట్లా ఉన్నారు అడగండి, తిన్నావా అడగండి, అది చాలా సంతోషపడిపోతాడు ఆ ఫాదర్. ఎందుకంటే is the least preferred person in the family. బాబు వచ్చాడు, అదే సన్న నసరా బాబు ఇంటికి వచ్చాడు తలకాని, ఇట్లాంటే మాట్లాడుతాం తప్ప, పైగా గొప్పగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్ ముందు, ఓ మా వాడున్నాడే మా నాన్న. ఇది పనికి మాలిన ఆలోచన. No, don't do that. నువ్వు ఈ భూమి మీదకి వచ్చావంటే ఆయన మూలకారణం, ఆయన శరీరంలో నుంచి నువ్వు వచ్చావు, నీ తల్లి శరీరం, నీ తండ్రి శరీరం. సో నువ్వు నువ్వు సచ్చేదాకా ఆఖరి బ్రెత్ వరకు నీ తండ్రికి తల్లికి కృతజ్ఞులైపోయి ఉండాలి అంతే. ఇంకా దానికి వేరే రూలు రేము లేదు. ఈవెన్ దో వాళ్ళు పట్టించుకోకపోయినా సరే పర్లేదు, మీ అమ్మా నాన్న నిన్ను రోడ్డు మీద వదిలేసినా నువ్వు భూమి మీద పుట్టావు కదా, వాళ్ళే కదా జన్మకారకులు. వాళ్ళు వదిలేసినా వాళ్ళు నిన్ను దూరంగా పెట్టినా కూడా గౌరవించేయి అంతే, నీకు వేరే ఆప్షన్ లేదు. అలాంటిది నిన్ను కని పెంచి నీకు అన్ని రకాలు చూసి ఇంకంతకంటే మనం ఎవరికి కృతజ్ఞత చూపించాలి భూమి మీద?
ఇంకెవరున్నారు?
నువ్వైనా అంతే, అంతే, చూసేవాడు ఎవరైనా అంతే.
ఎవరైనా ఎవరైనా.
సో అందుకని నేనంటే అట్లీస్ట్ చాలా మంది దూరంగా ఉంటారు భయ భయంతో. అఫ్ కోర్స్ ప్రేమ లేని కొడుకు కూతురు ఉండరు ఉండరని నాకు తెలియదు, ఉండరు ఉండరని అనుకోను, కానీ they are unable to communicate.
ఉండరు.
అదే చెప్తున్నా, just go hug your father, kiss him, say I love you. మళ్ళీ మనకు ఒక దరిద్రం ఏంటంటే మన ఇండియన్ అంటే మన మన కల్చర్లో ఒక బ్రదర్నో సిస్టర్నో మదర్నో అమ్మ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అమ్మా అని చెప్పడానికి ఏంటి తల్లి అమ్మ అని చెప్పేసి తెలియదు ఆ విషయం. నో, తెలిసినా సరే చెప్పు. It seems to be unnatural, it seems to be ఎట్లుంటుంది అంటే కృతకంగా ఉంటుంది.
ఎస్, కాదు,
నో, కృతకం కాదు, చెప్పు, చాలా సంతోషపడతాడు. You go to your wife and say I love you, you go to your mother and say I love you, అమ్మ నువ్వు అంటే చాలా ఇష్టం అమ్మా నాకు అంటే.
ఆ ఏంట్రా ఇది కొత్తగా అంటారు వాళ్ళు, ఖచ్చితంగా అదే అంటారు. కానీ లోపల ఎంత ఆనందం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సేమ్ థింగ్ నీకు, నేను నా కొడుకు, నా కూతురు, నా కొడుకు నానంటే నాకు చాలా సంతోషం ఉంటుంది. అఫ్కోర్స్ నేను అట్లా ఆలోచించాను అనుకోండి, నా కొడుకు అంటే హ్యాపీగానే ఫీల్ అవుతాను, ఏంట్రా ఇది అన్ను.
అదే.
సో that's why మా నాన్న ఈ జన్మనిచ్చినందుకు మేము ఆయనకి ఎప్పుడు కూడా చేయలేకపోయామే. నేను నేను వేసే అంటే మేమేం సర్వీస్ చేసాం, ప్రేమగా చూసుకున్నాం, ఆయనకి అన్ని చేశారు.
అదే ఆ పార్ట్,
ఆ ఒక్క పార్ట్లో నేను మా నాన్నకి కరెక్ట్గా చేయలేదేమో అని బాధ ఉంటుంది.
అంటే అది అది చిన్న అదే అవును.
అది ఇంకా పూడ్చలేము.
అంటే అది ఫాదర్ గా ఆయన వైపు నుంచి కూడా ఒక చిన్న ఫెయిల్యూర్ ఏమో కదా.
కరెక్టే కాదు no, I cannot say that.
కదా,
I I never never say that because it is him. అది అంటే అతను అంతే, అది నువ్వు వెళ్ళాలి, నువ్వు ఎందుకు మాట్లాడావు, వాట్ ఏం అడ్డం వచ్చింది నాన్న అని హగ్ చేసుకుంటే ఈసిరి కొడితే ఓహో తిడతాడు రా నాన్న, నాన్న ముద్దు బిడ్డ హే అంటే అసహించుకున్నాను అలా అన్నాడు కదా. ఏ ఏ తండ్రి అంటాడు చెప్పు? షో మీ the toughest, అత్యంత కఠినాత్మైన ఫాదర్ కూడా నాన్న ఎందుకు ఏమంటాడు, చచ్చినట్టు ఒప్పుకుంటాడు.
పిల్లల దగ్గర కరిగిపోతారు. పిల్లల దగ్గర కరిగిపోతారు.
మనమే మారాలి. మనం అదే విధంగా నీ తల్లిదండ్రులు ఏనాడు కూడా విమర్శించద్దు. Never criticise in spite of మీద మిస్టేక్. వాళ్ళు ఏదైనా దుర్మార్గం తప్పు చేసిన వాళ్ళు విమర్శించాలి. You should accept because నువ్వు ఈ రోజు అనుభవిస్తున్న ప్రతి ప్రతి ఒక్క సంఘటనకి, విషయానికి, ప్రతి సెకండ్కి వాళ్ళే కారణం. Surrender to them, that's all. నాకు తెలిసి అమ్మా నాన్న లివింగ్ గాడ్స్.
లివింగ్
కొంతకాలం తర్వాత వాళ్ళు పోతారు, తండ్రి చనిపోతాడు, కొంత తల్లి పోతుంది, మనం పోతాం. కానీ వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు.
ఉన్నంతకాలం
వాళ్ళ దేవుళ్ళో చూసుకోవాలి.
Yes.
నాకు శోభన్ బాబు గారు చెప్పారు, నేను మా అన్నయ్య గారు అమ్మాయి పెళ్లి కార్డు ఇవ్వటానికి వెళ్ళాను. నాకు శోభన్ బాబు గారు చాలా డెప్త్ ఉన్న, అంత డెప్త్ ఉన్న మనిషి అని నాకు తెలియదు. ఆయన ఎంతసేపటికి హీరోగా చూసేవాళ్ళం కదా, అదే గ్లామర్ బాయ్ కదా ఆయన, సొగ్గాడు శోభన్ బాబు గారు అంటాం కదా, ఆయనకంటే అదే ఇష్టం ఉండదు.
గ్లామర్ గా పాటలు పాడు, అవును,
ఒక జనరేషన్ జనరేషన్ ఆయన ఫ్యాన్సే కదా.
అవును.
నేను మా అన్నయ్య గారు అమ్మాయి కార్డు ఇవ్వటానికి వెళ్ళాను. ఆయన అప్పటికి సినిమాల నుంచి మానేశారు. ఈ వేరే వేరే చాలా విషయాలు మాట్లాడాను. One of had finest discussion ఆయనతో. అదే ఆయన ఎందుకో నేనంటే ఇష్టం అంటే ఆయనకి, ఎందుకంటే ఆయన ఏదో సీరియల్ చూసి ఆయన ఇంట్లో ఖాళీగా, అంటే అప్పటికి మారిపోయి ఇండస్ట్రీ వదిలేసిన తర్వాత ఆయనకు ఖాళీ దొరికేది, సీరియల్ చూసేవాడు. నన్ను ఆ సీరియల్ చూసి నా గురించి ఏదో అప్రిషియేట్ చేస్తే నేను సార్ సిద్ధాంతం ఆయన అప్రిషియేషన్ అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను నన్ను కూడా చూస్తాడులే టీవీలో అనుకున్నా, ఆయన టీవీ సీరియల్ చూసేవాడు. ఆ మాటల సందర్భంలో ఒక మాట అన్నాడు ఆయన, నా బాబు గుర్తుపెట్టుకో, అమ్మ నాన్న ఎప్పుడు జాగ్రత్త చూసుకో, ప్రేమగా చూసుకో, ఇంకా వాళ్ళు వాళ్ళు నీకు ఆల్టర్నేటివ్ లేదు అమ్మ నాన్నకి, వాళ్ళు మాత్రం ప్రేమగా చూసుకోండి లైఫ్లో.
ఆ, అది అప్పటికి మేము అదే జోన్లో ఉన్నా కూడా అది ఇంకొంచెం ఆ, ఒక గొప్ప వ్యక్తి మనకు చెప్పాడు, ఆ, ఎంతో చెప్పారు మహానుభావుడు శోభన్ బాబు గారు సో ఆ- ఆ- అలాంటి వ్యక్తులు చెప్తున్నారు.
కదా.
నేను ఆల్రెడీ దాంట్లోనే ఉన్నా కూడా అది ఇంకొంచెం ఇంకా బలంగా తయారవటానికి కారణం.
కరెక్ట్.
సో వాళ్ళది తప్పు కాదు, వాళ్ళు అలా ఉంటారు. నువ్వేమి నీ ఏం లోపం చేశాడని ఆ కోపం ఉంది ఉంది సో what, ఏ నువ్వు మాట్లాడలేవా, నీ నోటికి ఏమైపోయింది, నీ గొంతుకు ఏమైపోయింది, పిఎం కేసులు ఎవరన్నా అది చెప్తాడు. So any father is not failure, గుర్తుపెట్టుకో.
అర్థమైంది. Yes yes
Any father is not failure.
అంటే కమ్యూనికేట్ ఆయన కూడా చేసి ఉంటే మీకు రీచ్ అయ్యిండేది కదా అది.
చేయకపోతే ఏంటి? చేయకపోతే చేయకపోతే ఏంటంటాను, నీ మాట్లాడు, నీ ఏనా భోంచేసావా, ఎరా ఎక్కడున్నావు, అది కమ్యూనికేషన్ కదా. అంటే always people think verbal communication communication అన్నా. There are non there is non verbal communication. ఏనా అని భుజం మీద చేయేస్తే అది ప్రేమ కదా. నానా స్కూల్కి వెళ్ళావా అని అంటే ప్రేమ కదా. ఎరా మార్క్స్ ఎలా వచ్చినాయి, ఎరా ఎట్లా ఉన్నావు, ఎన్ని ప్రేమ కదా. ఎంతసేపటికి వెర్బల్ కమ్యూనికేషన్ మీద ఎందుకు డిపెండ్ అవ్వాలి, నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ఉంది కదా. అది అర్థం చేసుకునే జ్ఞానము నాలెడ్జ్ మాకు లేకపోవటం, I mean I can't say మిగతా, నాకు లేకపోవటం నా మైనస్ పాయింట్. అది ఒక్కటే ఆ- ఆ ఒక్క పీరియడ్ ఆఫ్ ఆయనది మిస్ అయ్యారని ఫీలింగ్ ఉంటుంది.
మీరు ఇండస్ట్రీకి వచ్చి అంటే your success megastar చిరంజీవిగా ఆయన సక్సెస్ అన్నది ఇంకా what you call incomparable success.
ఆయన చాలా ఆనందం,
ఇన్కంపారబుల్. ఆయన ఎప్పుడైనా మీ దగ్గరైనా కనీసం ఎక్స్ప్రెస్ చేశారా? ఆయనతో అని ఉండరు, చిరంజీవి గారితో అనే అవకాశం
ఆయనతోటి కూడా అంటే ఆయన చాలా ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర అన్నట్టు నాకు తెలుసు. తర్వాత మా దగ్గర కూడా ఆయనకి ఎట్లా ఉండేదంటే, మా అన్నయ్య నుంచి చూస్తే నా బిడ్డ ఇంత సాధించాడు, ఇంత తీసుకున్నాడు, ఆడికి ఏ ఎవరి ఎవరి రెస్పాన్సిబిలిటీ ఆడి మీద పెట్టకూడదు పెట్టకూడదు. నా బాబుని ఏదో చేయాలన్నా ఆడేదో అంటాడు, నా బాబుని ప్రొడ్యూసర్ చేస్తానంటాడు, వాడికి ఎందుకు లేనిపోయిన రెస్పాన్సిబిలిటీ, అరే నువ్వు చదువుకొని నువ్వేదో చెయ్యి, వాడి మీద ఎందుకు పడతావు, ఇంత స్ట్రిక్ట్ కూడా చాలా తిట్టేవాడు, "ఏ, ఎందుకురా వాడి గురించి పట్టించుకుంటావు, నీ సంగతి నువ్వు చూసుకో వాడు."
చెప్పేవారు అలా.
అది అని చెప్పే చేత కదా ఆయన.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.